నాకు చాలా అన్యాయం జరిగింది పోయిన గవర్నమెంట్లో. అన్ని దానికన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు. నన్ను, నా భార్యను, నా కొడుకుని, నా కోడళ్ళని చేసి జైళ్ళకు పంపించినారు. మేము బస్సులు దొంగవి తెచ్చినామని. ఇది పంజాబ్ గవర్నమెంట్, ఇది మా మద్రాస్ గవర్నమెంట్ ఉంది. పంజాబ్ గవర్నమెంట్లో ఏడు వేల బండ్లు అమ్మినారు. సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది? After April first two thousand seventeen manufacturer or agent can't sell the vehicle in India. ఏడు వేల బండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఎవరి దగ్గర ఇలాంటి బండ్లు ఉంటే, తమిళనాడులో కూడా ఇచ్చింది, ఎక్కడైనా సరే ఇలాంటి బండ్లు ఎవరన్నా మీరు కొనింటే బై మిస్టేక్లో, మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసినది అమ్మినది, మీరు బండ్లన్నీ వెనక్కి అంటే పంజాబ్లో ఒకటేసారి ఐదు వేల ఏడు వందల బండ్లు సరెండర్ చేసినారు. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి. ఇది మొత్తం మిస్టేక్ మ్యానుఫ్యాక్చరర్ది. ఎవడేడు రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి. వాళ్ళ మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు. దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను. నేను హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి. ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడో నీ బస్సు పట్టుకున్నారో ఇమ్మన్నారు వైఎస్ఆర్ గవర్నమెంట్లో. నేను ఈ గవర్నమెంట్ ఏమనుకో, చంద్రబాబు ఒకవేళ నేను పోయి అడిగితే అన్నీ చేస్తాడు నాకే, but I have to prove myself. లేదంటే రేపు ఆయన అంటారు. దీంట్లో సీతారామాంజనేయులు మెయిన్, సీతారామాంజనేయులు వదలను, వాడు పేర్ని నాని, తన అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈడ డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు మీ ఇండ్ల కాడొచ్చి కూర్చుంటా. ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాట్ ఎంక్వైరీ, మా డిటిసి ఎంక్వైరీ చేయి, ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ మీ ఇండ్ల కాడ కూర్చోండి, కాంపెన్సేషన్ కట్టించుకుంటే మీద నేను న్యాయం కోరుతాను. ఈ రోజు నుంచి పది రోజులకి నా కొడుకు, నా కోడళ్ళు, చిన్న పిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటారా?
నేను నా భార్య డీటీసీ ఆఫీసులో కూర్చుంటాం. డబ్బులు కుదరదు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది most of the I A S అంటే I P S. Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. Honestly man, something is done to the A P government, A P పీపుల్కి. ప్లీజ్ సార్, నేను నేనేమంటున్నాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను. వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాల, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణంగా చెప్తున్నాను సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు ఏం సార్?